వద్దా? వచ్చేటప్పుడు పోతావా?
మన ఐదు మంది చూడు, ఫస్ట్ ప్రైజ్ అనుకుంటా ఇది. ఏమో యాద కొడతా ఫస్ట్ ప్రైజ్.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై సెకండ్లో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
అబ్బబ్బా ఉడుతూ అమ్మ పాలగాడు.
మస్తాన్ గారు, మీ జత మీ జత పాడాలి. సీనియర్ మోస్ట్ డ్రైవర్ రెండు చక్రాలు టచ్ కావాలి.
పిల్లోడు ఎక్కితే ఉరుకుతుంది చూడు, బ్లాక్ షర్ట్ వేసుకున్నాడు.
వాడు ఎక్కితే పోతాడు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఐదు వందల అడుగుల దూరాన్ని యాభై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో పద్దెనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
కొడతాను అమ్మ.
ఆ మంచి బందరా టోపీ టోపీ ఆ మంచిది వల్ల కనబడుతుంది.
అన్న వెనక్కున్నా కొంచెం వాళ్ళు ఎనుదు అన్న,
తమ్ముడు ఓ తమ్ముడు,
కొంచెం కొంచెం
మీకు వద్దా ఈ వీడియోలు?
రెండు చక్రాలు టచ్ కావాలి మస్తాన్ గారు.
ఈ కనపడ
హాయ్ అని చెప్పండి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని
నువ్వు దిగుతున్నావు ఆల్రెడీ, దింపేదేం లేదు, నువ్వు దిగుతున్నావు.
నువ్వు పడుతున్నావు. నువ్వు యాడన్నా నువ్వు అక్కడ సైడ్ ఉండాలి, ఇక్కడ సైడ్ ఉంటే పడు, అక్కడ సైడ్ ఉండవు.
యాభై సెకండ్లు కొనసాగుతున్న జత కన్నా ఈ జత మూడవ రౌండ్ ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
మంచి
నువ్వు
మొదటి స్థానానికి మూడవ
కొంచెం అటు సైడ్
బంద్ చేసి నువ్వు సైడ్ ఉండు మొత్తానికి, లేకుంటే అక్కడ పో,
రౌండ్ లో ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
గా దగ్గర ఉండ దూరం ఉండాలా కనబడతారు.
దూరం ఉంటే వస్తావు.
దూరం ఉండాలా కనబడతారు. రైట్, కొంచెం దూరం ఉండ కనపడతా చెప్తా అప్పుడు.
బాధించాలే.
వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్.
బాగోతాయి
దేవుడంలే అనుకుంటున్నానులే.
లేనులే మీరు ఒకటి రెండు ముగ్గురు లేనులే మీరు, అటు ఇటు పోండి, దూరం పోండి.
మీరు ఊరికి మాట్లాడతారు, మాట్లాడకూడదు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కేకలు విజిల్స్ వేయాలి మరి. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్.
వీరేశ్వర్లు బరాయి లేకపోయారా మీరు?
వాటర్ అయిపోతుంది.
రెండు చక్రాలు టచ్ కావాలి మస్తాన్ గారు.
అనిల్ గానికి బాగా ఇష్టం ఉన్నట్లుండే ఎద్దుల మీద, ఎద్దుల మీద బాగా ఇష్టం ఉన్నట్లుండదు అయ్యా అనిల్ గానికి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న అడుగుల దూరాన్ని
ఎప్పటికొస్తున్నా మంచి
వాళ్ళ ఆటలకి వాడే వస్తున్నాయి.
చూడలే నేను ఇంకా ఈ ఫస్ట్ ఇంకా
నలభై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్. ఇంకా హెవీ కాంపిటీషన్ ఉన్నాయి మస్తాన్ గారు.
ఎనుకుని ఎనుకుని
అనుకుంటున్నానులే కెమెరా
నేను కొనండి మీరు ఇక్కడ కొంచెం
గుంజుకో పిల్లలు దగ్గర ఉంది ఇప్పించుకో.
ఇట్లా పట్టుకున్నారు, ఇట్లా లాంగ్లో పట్టుకుంటే పట్టుకో
రెండు చక్రాలు టచ్ కావాలి కదా హుసేన్.
బాగా సిద్ధులే అన్న ఇది
బాగా కాని ఉంటుంది.
ఆరో రౌండ్ పూర్తి చేసుకున్న పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో నలభై ఐదు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్.
వెళ్ళే రెండు అయినా రెండు ఏ నాలుగు నిమిషాలు ఆరు రెండు ఇప్పుడు రెండు ఫస్ట్ వస్తుంది కదా
రెండు చక్రాలు టచ్ కావాలి.
డొక్క నీళ్ళకి పోయిందంట కదా,
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పది సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో ఒక నిమిషం నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
ఎన్ని తొక్కినావు
వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్.
ఏ చేరీలే సార్ వచ్చే చేరి రాలే మంట రాలే.
చూడాలి మస్తాన్ గారు, హెవీ కాంపిటీషన్
ఏ చేరీలే సార్ చేరలేని చేర
పైకి లేపు, అది పైకి లేపల్లా.
సార్ ఎనిమిది సార్ కొంచెం
సార్ సార్ సార్
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్లో ఒక నిమిషం రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
ఎనిమిది రౌండ్, తొమ్మిది రౌండ్.
వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్. ఎవరు పైన బాబా, పై పక్కకి కిందకి పోవద్దు.
చలో నా కొడుకులు బాగా వెళ్తారు.
యాభై
వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్.
వచ్చే రౌండ్ పదో రౌండ్, పదకొండు రౌండ్, రౌండ్ పదకొండు
బైక్ కీనా నాకా కింద పడింది అయ్యో, బైకే నాకు ఇస్తున్నావు అనుకుంటున్నా.
పన్నెండు రౌండ్
సమయం మూడు నిమిషాలు మాత్రమే.
మూడే మూడు నిమిషాలు.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న రాజేష్ నాయుడు గారి జత కన్నా ఈ జత తొమ్మిదవ రౌండ్లో
అన్నా బ్యాక్ బ్యాక్ సైడ్ వెనుకమాల వెనుకమాల ఏయ్
పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ పదవ రౌండ్.
పదో రౌండ్ అయిపోయా, పదకొండు రౌండ్.
అన్నా. హలో
ఏ ఎద్దు రప్పాలే.
లైవ్ రా, వీడియోలు తీయమనే
పొలాలు లైన్ సమయం రెండు నిమిషాలు మాత్రమే.
డేటా ఏమంటే వేస్తాడు ఇరానా నువ్వు మరి లైవ్ రా ఆడుతానండు
పదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషములలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదవ రౌండ్లో ఒక నిమిషం పదహైదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు.
అన్నా.
వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్. ఈ రౌండ్ లో రెండు వందల ఇరవై నాలుగు అడుగుల కంగరం దూరాన్ని లాగితే ప్రస్తుతానికైతే మొదటి స్థానంలో కొనసాగుతారు. మొదటిగా ఇరవై వందల రూపాయలు అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ కూడా చేయబడతాయి.
పన్నెండు రౌండ్, పదకొండు రౌండ్,
కాదు డేట్ అయిపోయిందే, డేట్ అయిపోయిందే,
వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్ ఇంకా వెళ్ళాలి.
డేట్ అయిపోయింది ఎట్లా ఎట్లా ఎట్లా
లేక సమయం ఆఖరి ఒక ఒక్క నిమిషం మాత్రమే.
సరిగ్గా వినపడలే.
పన్నెండు వస్తుంది.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకుని
చెప్తా ఉండు మంచి చెప్తా ఫ్లైట్ అట్లా పోతాయి కదా
యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
అన్నా. పోనా
ప్రస్తుతానికైతే మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. అన్న కర్ర వేయాలి, అన్న కర్ర.
చక్రి గాడు
చక్రి
మీకు సమయం ముప్పై సెకండ్లు
కాదు చక్రి
చక్రి
మాత్రమే.
ఏ కంతుకి హలో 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 ఉదయ్ గారు, ఉదయ్ గారు, శేఖరే, హలో శేఖరే, ఫ్లైట్ మోడ్ పెట్టి, ఫ్లైట్ మోడ్ పెట్టి వీడియోది
కొంచెం అంటే కొంచెం అంటే పన్నెండు. నేను
ఫ్లై ఫ్లైట్ మోడ్ పెట్టు, flight mode, flight mode, flight mode పెట్టు. భగవంతుడు దేవుడు శేష్.
ఏమా ఇవ్వ సార్కి ఇవ్వలే.
ఏ చీర చెప్పు, ఇంకా ఇచ్చేసివే.
బాగానే. వద్దా?
అలా పక్క అలా పక్క.
డ్రాలో ఏడవ జతగా శ్రీ శ్రీ గంజిల బడే సాహెబ్ గారి ఆశీస్సులతో హుసేన్ గారు గుమ్మరాల పాలకుర్తి గ్రామం దేవనకొండ మండలం కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత వారికి కేటాయించిన పది నిమిషముల సమయం పూర్తయ్యేసరికి రెండు వేల తొమ్మిది వందల తొంభై నాలుగు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
ఏ మంచిగానే ఎత్తులు అది.
రెండు వేల తొమ్మిది వందల నలభై నాలుగు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగి హుసేన్ గారు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. డ్రాలో ఎనిమిది.